శ్రీ గురుభ్యో నమః.
శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం ఆదిపర్వము రెండవ కథ ఉదంకోదంతము. పైలుడు అనే మహర్షి వద్ద ఉదంకుడు అనే శిష్యుడు ఉండేవాడు. విద్యాభ్యాసానంతరం ఉదంకుడు గృహస్థుడు కావడానికి అంగీకరించి పైలుడు అతనిని ఆశీర్వదించాడు. ఆ సందర్భంగా ఏదైనా గురుదక్షిణ కోరుకోమన్నాడు ఉదంకుడు. ముక్తసంగుడైన ఆ ఋషి తనకే వాంఛలు లేవని, తన భార్య ఏమైనా ఆజ్ఞాపించినట్లయితే ఆ కార్యాన్ని నిర్వర్తించమని ఆదేశించాడు. ఉదంకుడు గురుపత్నికి నమస్కరించి వచ్చిన పని చెప్పాడు. ఆమె చాలా ఆనందించి, నాయనా, సరిగ్గా నేటికి నాలుగవ రోజు పుణ్యక వ్రతం చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడికి చేరువలోనే పౌష్యుడనే మహారాజు ఉన్నాడు. అతని భార్య మహాపతివ్రత. ఆమె చెవులకు అత్యద్భుతాలు, మహిమాన్వితాలు అయిన కుండలాలు ఉన్నాయి. నువ్వెళ్ళి అవి అడిగి తీసుకొని వచ్చినట్లయితే ఆ కుండలాలను ధరించి వ్రతం చేసుకుంటాను అని చెప్పింది. వెంటనే బయలుదేరాడు ఉదంకుడు. పౌష్యుని అనుమతిపై రానివాసం చేరి పౌష్యమహాదేవిని దర్శించాడు. తను వచ్చిన పని చెప్పుకున్నాడు. యోగ్యుడు, మీదు మిక్కిలి స్నాతకుడు అయిన అతని కోరికను పౌష్యమహాదేవి మన్నించింది. తన కుండలాలను అతనికి ఇచ్చింది. ఇస్తూ ఇస్తూ, నాయనా, చాలా కాలంగా నాగరాజైన తక్షకుడు నీ కుండలాలను అపహరించడం కోసం ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని హెచ్చరించింది. తక్షకుడు తనని ఏమీ చెయ్యలేడని, ఈ విషయమై ఆమె బెంగ పెట్టుకోనక్కర్లేదని చెప్పి కుండలాలను తీసుకుని గురుకులానికి బయలుదేరాడు ఉదంకుడు. ఇది ఈరోజు రెండవ కథ. రెండవ కథని ఈ విధంగా పూర్తి చేసుకున్నాము.